Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఏంటంటే house shifting అయితే వీడియో పెట్టాం కదండి. ఇంకా అది చూసి వాళ్ళకు కూడా ప్యాకేజీ ఎలా చేసాము అని అడిగారండి. అది మాకు ఒకసారి పెట్టి అంటే చేసి చూపించండి, ఎలా చేశారో మీరు ఆ మూటలో శారీస్ ఇంకా ఎక్స్ట్రా మనకి బట్టలన్నీ ఎలా ప్యాక్ చేశారని అడిగారండి. ఇంకా వాళ్ళ కోరిక మేరకు ఇంకా అందరికీ యూజ్ అవుతుందని మరొకసారి అయితే వీడియో కోసం అయితే నేను మళ్ళీ చేసి చూపిస్తున్నానండి ఎలా పెట్టాలి అనేది. మనం ఒక bedsheet తీసుకుని పెద్దది, ఇంకా నేనైతే కొద్దిగా చూపించడానికి కోసమని ఫోల్డ్ చేశానండి bedsheet తీసుకుని. ఇంకా మీకైతే ఎక్కువ బట్టలు ఉన్నట్టుగా అయితే మీరు bedsheet ని ఫోల్డ్ చేయవసరం లేదు. నేను వీడియో చూపించడం కోసమని bedsheet ని ఫోల్డ్ చేసి ఈ విధంగా శారీస్ అన్నీ పెట్టి చూపిస్తున్నానండి. ఇంకా నేను వీడియో కోసం కనుక కొద్దిగా పెట్టి చూపించాను. ఇదే విధంగా మనం ఎన్నైనా సరే ఇంకా మూటలో మనం పెట్టి మనం మూట అయితే కట్టుకోవచ్చండి. ఇంకా అది కూడా చూపిస్తాను. ఇంక ముందుగా కొద్దిగా అయితే పెట్టాను కదా, ఇంకొంచెం శారీస్ని పెట్టి మళ్ళీ మీకు అది చూపిస్తాను చూడండి. ఇంక ఈ రోజుల్లో house shifting అంటే చాలా కష్టమనే చెప్పాలండి. చాలా టైం పట్టింది మాకు అన్నీ మళ్ళీ సర్దుకునేటప్పటికి. ఇంకా ఇగోండి ఈ విధంగా అయితే మూట అయితే కట్టేసాము. ఇలా మనం షిఫ్ట్ చేసేటప్పుడు మనం బండిలో ట్రావెల్ చేసే దాంట్లో పెట్టేసుకోవచ్చండి, వీలుగా ఉంటుంది. ఇంకా మీకు ఇంకొంచెం మరికొద్దిగా వేసి అందులోనే చూపిస్తాను. ఈ విధంగా మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఎక్కువగా బట్టలు పెట్టుకోవాలనేటప్పుడు మనం bedsheet ని ఫోల్డ్ చేయ అవసరం లేదండి, ఈజీగా ఉంటుంది. మనం ఓపెన్ చేసి మళ్ళీ నీట్గా తీసుకోవచ్చు. అలాగే ఇంకొద్దిగా ఎక్కువ పెట్టి కూడా మీకు చూపిస్తున్నానండి ఎలా పెట్టాలి అనేది. ఈ విధంగా పెట్టుకుంటే మనకి మూట కూడా గట్టిగా కట్టుకోవాలి ఇవన్నీ పెట్టుకున్నాక. ఇందులో మనం ఫ్యాన్ సెట్స్ కూడా ఏవైనా యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. అదే మడతల మీద మడత పెట్టుకుని పెట్టేసుకుంటే మనం తర్వాత తీసుకునేటప్పుడు మనకి వీలుగా ఉంటుంది. ఇంకా మడతలు అనేవి పోవు. ఇంకా అలా తీసి మనం పెట్టుకోవచ్చండి, వీలుగా ఉంటుంది కనుక. ఇంకా ఆ సైడు ఈ సైడు పట్టుకుని ఈ విధంగా చూపించిన విధంగా ముడైతే వేసేసుకోవాలండి. ఆ సైడ్ ఈ సైడ్, ఇంకా అలాగే ఇంకో సైడ్ కూడా ముడైతే మనం వేసుకోవాలి.
ముడి అనేది గట్టిగా వేసుకుంటే ఊడకుండా ఉంటుంది. అది మనం షిఫ్ట్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి గట్టిగా టైట్గా ముడి అయితే వేసుకోవాలి. ఇంకా విప్పిన తర్వాత, మూట విప్పిన తర్వాత మనకి ఎలా పెట్టుకున్నామో అలాగే ఉంటాయండి. నీట్గా ఇలా తీసుకొని ఒక్కొక్కసారి కూడా నీట్గా ఉంటాయి కాబట్టి తొందరగా మనకి పని అయితే అయిపోతుంది. ఇంకా అలాగే హ్యాంగర్స్ని మనం బీరువాలో పెట్టుకుంటాం కదా హ్యాంగర్స్, ఆ హ్యాంగర్స్కి ఒక్కొక్కటి చొప్పున అలా పెట్టేసుకుని డైరెక్ట్గా మనం బీరువాలో పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయండి. ఎన్ని రోజులైనా అలాగే ఉండిపోతాయి, మడతలు అనేవి ఏమీ కావు. ఇలా నీట్గా తొందరగా పెట్టేసుకోవచ్చు మనకి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, అలాగే షేర్ చేయండి. ఒక్క లైక్ అయితే ప్లీజ్ కొట్టండి. Thank you అండి.